ఇల్లు. దా. ఏం వండుతున్నావు వదిన?
చికెన్.
చికెనా? అదేనా స్పెషల్ ఇవాళ?
స్పెషల్ ఇదే.
ఆ? బాగా వండు. మా చిన్న బాబాయ్ బిజీగా కోడిని కోయడానికి. హలో ఫ్రెండ్స్, ఇవాళ మా ఫ్యామిలీతో చిన్న Volga చేస్తున్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మా ఊరు చిన్న ఊరు, చిన్నదంటే మరి చిన్నది కాదు. ఇటు ఇల్లందు, ఇటు కారేపల్లి మధ్యలో చిన్న ఊరు. చాలా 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 బాగుంటుంది. మా ఊరు చాలా ఫేమస్. దసరా వచ్చిందంటే చాలా బాగుంటుంది, జాతర జరుగుతుంది. ఇంతకీ మా ఊరు పేరేంటో తెలుసా మీకు? భాగ్యనగర్. హైదరాబాద్లో భాగ్యనగర్ కాదు, ఇల్లందు కారేపల్లి దగ్గర ఉన్న భాగ్యనగర్ తాండా అనమాట. చాలా బాగుంటుంది. మా డాడీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మా డాడీ సైడ్ అంటే నేను పుట్టిన ఊరు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇంట్రొడ్యూస్ చేస్తాను. మా డాడీ వాళ్ళు 7 మెంబర్స్, ఐదుగురు అన్నదమ్ములు, ఇద్దరు సిస్టర్స్. మా ఐదుగురు ఫ్యామిలీస్ అందరినీ మీకు పరిచయం చేస్తాను. వేరే వేరే లాగా ఉంటాయి కానీ అందరూ చాలా బాగా కలిసి ఉంటారు. ఇప్పుడు ఫ్యామిలీస్ అందరూ అంతా కలిసి ఉండట్లేరు. మా చిన్న బాబాయ్ బిజీగా కోడిని కోయడానికి. వాళ్ళ ఇల్లు వేరే వేరే ఉంటాయి కానీ అందరూ ఉమ్మడి ఫ్యామిలీ లాగా కలిసి ఉంటారు. ఇప్పుడు ఫ్యామిలీస్ అందరూ ఇలా కలిసి ఉండట్లేరు. మ్యారేజ్ అయిందంటే వేరైతున్నారు, సిటీకి వెళ్ళిపోతున్నారు. కానీ మా డాడీ వాళ్ళు ఐదుగురు అన్నదమ్ముళ్ళు అందరూ ఇప్పుడు దాకా అందరూ కలిసి ఉంటున్నారు. మాకు పెళ్ళిళ్ళు అయినాయి, మాకు పిల్లలు పుట్టినా కూడా వాళ్ళందరూ అన్నదమ్ముళ్ళు ఎంత కలిసి ఉంటారంటే గొడవలు వచ్చినా మళ్ళీ మాట్లాడుకుంటారు, అంత బాగుంటారు. ఇప్పుడు ఫస్ట్ అయితే మా తాతగారి ఇల్లు అంటే మా డాడీ వాళ్ళు పుట్టిన ఇల్లు, వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నాను. ఇది కట్టి దగ్గర దగ్గర 50 సంవత్సరాలు అవుతుంది. ఇందులో నుంచే అందరూ వేరుపడ్డారు. ఇప్పుడు మా చిన్న బాబాయ్ ఒక్కడే ఉంటాడు. అనుకుంటున్నారు. ఏం వండుతున్నావు అత్త? ఇటు చూడు. మా అత్త, చిన్న అత్త ఇంట్లోనే ఉంటుంది. లాస్ట్ టైం పెళ్లి వీడియో చూపించిన కదా, అది మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇల్లు. వాళ్ళ అమ్మాయి కూడా పెళ్ళయింది రీసెంట్గా. వీడియోస్ అయితే లోపల పెట్టాను. చీకటి చిన్న పిన్ని వంట చేస్తాను, పూరీలు చేస్తాను. ఇవాళ బోనాల పండుగ అయింది, అందుకే పూరీలు చేస్తాను. బిజీగా పని చేసుకుంటున్నాను. అందరికంటే చిన్న అందరినీ బాగా చూస్తుంది. ఎవరింటి ముందు వచ్చినా చాలా బాగా చూస్తుంది ఆమె. చాలా పెద్ద మనసు ఆమె. నెక్స్ట్ మా తాత వాళ్ళ ఇల్లు తర్వాత అంటే చిన్న బాబాయ్ ఉంటాను, వీళ్ళ ఇల్లు తర్వాత మా ఫోర్త్ బాబాయ్ అంటే బాబాయ్ కన్నా పెద్దతను, అంటే మా డాడీ వాళ్ళ మేము నంబర్లో ఫోర్త్ నెంబర్ అనమాట. వాళ్ళ ఇల్లు అయితే చూద్దాం. అత్తయ్య వాళ్ళ ఇల్లు తర్వాత సెకండ్కి ఇంకో బాబాయ్ ఇల్లు అయితే ఉంటుంది. వాళ్ళనైతే ఇంట్రడ్యూస్ చేస్తాను రండి. మా బాబాయ్, నాలుగో బాబాయ్, మా పిన్ని. ఇది వాళ్ళ ఇల్లు. అందరి ఇల్లు పక్క పక్కనే ఉంటుంది. అందరు పొద్దున్న లేస్తే కలిసి ఉంటారు. ఇప్పుడు ఫ్యామిలీస్ కంటే అప్పుడు ఫ్యామిలీసే చాలా కలిసి ఉంటున్నాయి. వీళ్ళని చూస్తే నాకే అనిపిస్తుంది, వీళ్ళు ఎంత బాగా ఇప్పుడు దాకా కలిసి ఉన్నారు అన్నదమ్ములని. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా పొద్దున్న లేస్తే మాట్లాడుకుంటారు. అంత బాగుంటుంది మా ఫ్యామిలీ.
అందరికీ రెండు రెండు గదులు ఉంటాయి వాళ్ళకి. చాలా హ్యాపీగా ఉంటారు. పొద్దునే ఒక రూమ్, బెడ్రూమ్, ఇది కిచెన్ రూమ్ మా బాబాయ్ వాళ్ళది.
చూడు, నాకెళ్ళి చూడు.
చూరు.
చూడు.
ఇక్కడ నుంచి మా ఇల్లు పక్కనే, పక్క పక్కనే ఉంటుంది అనమాట. మరీ దూరం ఏం కాదు. ఈ ఇల్లు నుంచి ఇల్లు అంటే ఒక గోడ మాత్రమే అడ్డు. ఇది మా ఇల్లు. ఇది మా ఇల్లు, మా ఇల్లు, తాత వాళ్ళ ఇల్లు, బాబాయ్ ఇల్లు, థర్డ్ది మా ఇల్లు, మా డాడీ. మా డాడీ, మేము ఫోర్ మెంబర్స్, ఇద్దరు అక్క చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళు. మాకు ఫోర్ మెంబర్స్. అప్పట్లో ఫోర్ మెంబర్స్ని పెంచిండంటే ఎంత గ్రేట్ అంటే మా డాడీ. చదువుకున్నాం, నలుగురిని చదివించిండు. ఇద్దరు ఆడపిల్లలు అప్పట్లో అంటే ఆస్తిపాస్తులు ఉండి ఇద్దరు ఆడపిల్లలు, నలుగురు అంటే పెద్ద ప్రాబ్లం ఉండదు. మా తాత అందరికీ, మా తాతకి ఎక్కువనే ఉండదు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఐదుగురు అన్నదమ్ములకి అందరికీ అంటే అందరికీ పంచేసరికి కొంచెం తక్కువ తక్కువ వచ్చింది. ఆ తక్కువ భూమిలో కౌలు భూమి చేసుకుంటూ మమ్మల్ని పెంచి చదివించి పెళ్ళిళ్ళు కూడా చేసిండు మా డాడీ. మా డాడీ మాకైతే చాలా గ్రేట్, చాలా గొప్ప. అంటే ఎవరి ఫాదర్ వాళ్ళకి గొప్పనే ఉంటుంది. అలాగే మా డాడీ అంటే నాకు కూడా చాలా గొప్పనే. ఇది కిచెన్ రూమ్. అలాగే త్రీ రూమ్స్ ఉంటాయి అన్నమాట. పొడుగ్గా ఉంటుంది మా ఇల్లు అయితే. నెక్స్ట్ వెనకాల మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు. అంటే అందరికంటే ఫస్ట్ పుట్టిండు మా డాడీ, సెకండ్ అన్నమాట. ఇప్పుడు చిన్న బాబాయ్, ఫోర్త్ బాబాయ్, సెకండ్ మా డాడీ పుట్టిండు. నెక్స్ట్ తర్వాత అందరికంటే పెద్ద మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తాను, పదం. వెనకాల ఉంటుంది. వాళ్ళ ఇంటికి ఒకళ్ళే వెళ్ళడానికి అందరికైతే ఈ దారి ఉంటుంది. మళ్ళీ అందరు వ్యవసాయం చేస్తారు కాబట్టి అందరికీ ఆవులు అవి ఉండడం వల్ల ఇక్కడ నుంచి అన్ని వెనకాలకైతే తీసుకుపోతారు. అంటే వెనకాల పొలాలు అయితే ఉన్నాయి చాలా, అందుకే ఈ చిన్న దారి. ఇక్కడ మా ఇల్లు తర్వాత నెక్స్ట్ పెద్దనాన్న వాళ్ళ ఇల్లు ఉంటుంది. పెద్దనాన్న వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటి ముందు గార్డెనింగ్ అయితే చాలా బాగుంటుంది. పూల చెట్లు, మల్లెపూల చెట్లు చాలా బాగుంటాయి. ఎండాకాలం వచ్చిందంటే అందరి తలలో పూలే ఉంటాయి. ఇదే మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు. మా పెద్దనాన్నని చూపిస్తా. అందరికంటే పెద్దోడు. మా డాడీ లాగానే ఉంటారు, సేమ్ ఇద్దరు కవల పిల్లలాగా ఉంటారు వాళ్ళిద్దరు. మా పెద్దమ్మ బయటికి రావా. మా పెద్దమ్మ అందరికంటే పెద్దది. ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ ఇలా కలిసి ఉన్నారంటే ఇంటికి వచ్చిన కోడళ్ళ గొప్పతనం. ఎందుకంటే కోడళ్ళు కలిసి ఉన్నారు కాబట్టి అన్నదమ్ములు కూడా ఇప్పుడు దాకా కలిసి ఉన్నారు. కొట్లాడుకున్నా కలిసిపోతారు అన్నమాట. మా పెద్దమ్మ నవ్వుతాంది, ఎవరు ఉన్నారు లోపల అంటాంది, కానీ నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నానని తెలియదు. మా పెద్దమ్మ అందరికంటే, తర్వాత మా డాడీ, మా మమ్మీ వాళ్ళు అందరికంటే పెద్ద, ఇంట్లో ఫస్ట్ వచ్చింది ఈమె. మా పెద్ద నాన్న, మా పెద్ద డాడీ.
మా పెద్ద డాడీ సేమ్ మా డాడీ లానే ఉంటాడు. ముగ్గురు, ముగ్గురు, ఇద్దరు కొడుకులు, ఒక అక్క అన్నమాట మాకు.
మేము ఐదుగురం.
ఐదుగురమా? చెప్పు మరి.
మేము ఐదుగురం అన్నదమ్ములం.
ఎట్లా కలిసి ఉన్నారు మరి?
మస్తు.
ఇప్పుడు దాకా కలిసి ఉన్నారు కొట్టుకోకుండా? కొట్టుకున్నా మాట్లాడుకుంటారు మీరు?
మాట్లాడుకుంటాం మరి. మా నాయన పుట్టినాం కదా మేము.
అంతే కదా?
అంతే కదా.
అంతే, కలిసి ఉండాలి.
కలిసి ఉండాలి.
ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నేను నేర్చుకుంటున్నా. అంటే కొంతమంది పాండవులు.
ఐదుగురు అంటే పాండవులు, ఐదు పాండవులు మేము.
కొంతమంది గొడవలు పడితే కలిసిపోరు మళ్ళా సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోరు.
సంవత్సరాలు కాదు, జీవితం మాట్లాడు.
కానీ మీరు కొట్లాడుకుంటారు, కలిసిపోతారు.
మేము ఉంటాం మరి. మా నాయన అట్లా చెప్పిండు మాకు.
చెప్పిండా? కలిసి
మా నాయన ముత్తాతలు చెప్పిండ్రు.
అందరికంటే పెద్దోడు మా పెదనాన్న. యంగుగా ఉన్నాడు ఇప్పుడు దాకా చూడండి. ఏం తింటున్నావు నువ్వు?
ఏం తిన్నా? జొన్న రొట్టె తినాలి.
తిన్నావా? కూర ఏం తింటావు మరి?
జొన్న రొట్టె, సజ్జ దూర, సజ్జ రొట్టె.
తిన్నావా? అందుకే బక్కగా మంచిగా ఉన్నావు. ఈర్ష కల్మషం లేకుండా మంచిగా ఉంటారు.
మంచిగా ఉంటున్నాం.
పెదనాన్న వాళ్ళది కూడా టూ రూమ్సే. అందరి కొడుకులకి రెండు రెండు గదులు అంతే. ఇచ్చిన ఆస్తిని కాపాడుకొని అందరి పిల్లలకి పెళ్లి చేసి వాళ్ళ జీవితాన్ని కూడా వాళ్ళు హ్యాపీగా గడుపుతున్నారు అందరూ. మా అక్క, మా పెద్ద అక్క, మా పెద్దనాన్న కూతురు, అందరికంటే పెద్దది, ఇంట్లో ఫస్ట్ పుట్టింది ఆమెనే, పెద్ద మనవరాలు. చిన్న బాబాయ్, ఫోర్త్ బాబాయ్, మా డాడీ వాళ్ళ ఇల్లు తర్వాత పెద్దనాన్నది, పెద్దనాన్న తర్వాత మూడో బాబాయ్ ఇల్లుకైతే వెళ్దాం. మొత్తం ఐదుగురు అన్నమాట. ఫైవ్ ఫ్యామిలీస్ అయితే చూపిస్తున్నాను. వాళ్ళ ఇల్లు తర్వాత బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం. ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు, అంటే మా డాడీ తర్వాత థర్డ్ మెంబర్ అన్నమాట బాబాయ్ వాళ్ళ ఇల్లు. రీసెంట్గా మా తమ్ముడికి పెళ్ళి కూడా అయింది. ఇదే బాబాయ్ వాళ్ళ ఇల్లు. మా పిన్ని, మూడో పిన్ని. నాకు చిన్నప్పుడు బాగా బాండింగ్ ఉండేది కలిసి. ఎక్కువ చిన్నప్పుడు కలిసి ఉన్నది మా పిన్నితోటే, చాలా బాండింగ్ ఉండేది. చిన్నప్పుడు కాలేజీకి వెళ్ళినప్పుడు ఎక్కువ అంటే అందరికంటే ఈ పిన్నితోనే నాకు ఎక్కువ కలిసి ఉండేదాన్ని. కాలేజీకి వెళ్ళినప్పుడు ఎక్కువ నాకు జడలేసి అట్లా పంపేది. ఎక్కువ వీళ్ళతోనే ఉండేదాన్ని, అంత కలిసి ఉండేదాన్ని అన్నమాట. ఏడుస్తుంది, చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చి ఏడుస్తుంది. అంటే ఇప్పుడు చెన్నైలో ఉండడం వల్ల అంత కలవలేకపోతున్నాం. బాగా కలిసి ఉండేటోళ్ళం అన్నమాట. ఎక్కువ పిన్నితో అటాచ్మెంట్ ఉండేది. ఇప్పుడు అక్కడ ఉండడం వల్ల తమ్ముడు పెళ్ళికి కూడా రాలేదు. నాతో ఉండడం వల్ల పిన్నికి ఆ జ్ఞాపకాలు గుర్తుకొచ్చి ఏడుస్తుంది అంతే. బాబాయ్ ఎటు పోయిండు? ఆ? ఆ? ఏడుస్తున్నావు, పెళ్ళికి రాలేదనా?
వచ్చిందంటే చాలు ఇక్కడే ఉండేదాన్ని, అంత బాండింగ్ ఉండేది. తర్వాత సెకండ్ బాండింగ్ మా ఈ పిన్నితోనే ఎక్కువ ఉండేది నాకు అసలు. వేరే తినడానికి అంటే మా ఇంట్లో ఎక్కువ తినేదాన్ని, నెక్స్ట్ ఈ పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ తినేదాన్ని. తమ్ముడు వాళ్ళది కూడా నా ఏజ్, అంటే పెద్ద తమ్ముడిది నా ఏజే కాబట్టి నా తర్వాత ఒక 2 ఇయర్స్ చిన్న, ఎక్కువ కలిసి ఉండేటోళ్ళం, అటాచ్మెంట్ ఉండేది, అండర్స్టాండింగ్ ఉండేది బాగా, అంత బాగుండేటోళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు దాకా అందరూ కలిసిమెలిసి చాలా బాగున్నారు మా ఫ్యామిలీ 5 మెంబర్స్ అందరూ. ఆ పిన్నికి మనవరాలు కూడా పుట్టింది, ఈమె యంగుగానే ఉంది ఇంకా. ఈమెని నానమ్మ అనుకుంటారు ఎవరైనా అసలు? ఇట్రా బా, ఇట్రా కూతురు మనవరాలు, ఈమెనే యంగుగా ఉందంటే ఈమెకు మనవరాలు కూడా పుట్టింది. దా ఇద్దరు కోడలు రా వదిన రా, ఇట్రా పెద్ద వదిన, వదిన ఓకే దా వదిన. చిన్న తమ్ముడి భార్య రీసెంట్గానే పెళ్ళయింది, కొత్త పెళ్లి కూతురు. తమ్ముడు వాళ్ళు ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారు. బాబాయ్ని చూపిద్దామంటే బాబాయ్ కూడా ఇంట్లో లేడు. ఇదే ఇల్లు. ఇంతకుముందు 2 రూమ్స్ అయితే ఉండేది. రీసెంట్గా అంటే ఫ్యామిలీ ఇద్దరు కొడుకులకు పెళ్ళయింది కాబట్టి కొంచెం పెద్ద ఇల్లు కట్టుకున్నారు రీసెంట్గానే కన్స్ట్రక్షన్. మా వదిన బిజీగా చికెన్ వండుతుంది, చికెన్ బాగా వండుతుంది. ఏం వండుతున్నావు వదిన?
చికెన్.
చికెనా? అదేనా స్పెషల్ ఇవాళ?
స్పెషల్ ఇదే.
బాగా వండు. అలా కిచెన్ రూమ్ ఇది చిన్న, అంటే కిచెన్ రూమ్ చిన్నగా ఉంటేనే బాగుంటుంది కదా, చిన్న రూమ్. కిచెన్ రూమ్ అయితే బయట ఇలా బయట కూర్చోవడానికి చిన్న స్పేస్ ఉంటుంది, హాలు, కిచెన్ రూమ్. తర్వాత లోపలైతే బెడ్రూమ్స్ అనమాట. తమ్ముడు వాళ్ళ ఇద్దరికి పెళ్ళైంది కాబట్టి ఇద్దరికి 2 బెడ్రూమ్స్ అయితే సేమ్ ఇలానే ఉన్నాయి. నెక్స్ట్ ఇలా వెళ్తే హాల్ ఉంటుంది, ఇలా వెళ్తే హాల్ ఉంటుంది. అందరు కూర్చొని టీవీ చూస్తారు. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇదే మా ఫ్యామిలీ 5 మెంబర్స్, అంటే ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు అన్నదమ్ముల వాళ్ళ ఇల్లు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, ఒక లైక్ కొట్టడం వల్ల వీడియో అయితే ముందుకు వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వోల్గాస్ వీడియోస్ షార్ట్స్ అయితే చేస్తాను. Okay friends, bye.